చూస్తే ఏమర్థమవుతుంది? ఇవాళ రేపో దిగిపోతానని ఆయనకు తెలిసిపోయింది, అర్థమైంది ఆయనకు. ఈ పబ్లిక్ అంతా చూస్తే రే ఈ కాళేశ్వరంలో కొట్టుకపోవడం ఖాయం. అసలు వీళ్ళ దగ్గర డబ్బులు లేకనే కదా జీ పింఛని ఇస్తలేవా, బియ్యము ఇస్తలేవా, ఇది ముసలోళ్ళకి ఇస్తలేవా, ఈ రెండు వేలన్నర ఇస్తలేవా, స్కూటర్లు ఇస్తానో ఇస్తలేవా, నువ్వు ఎవరికి ఏమి ఇస్తాను, చేసింది ఎక్కడికి పంపుతానో పైసలు? ముందు వాళ్ళకి అది కావాలి. పైసలు పం పైసలు పంపేది ఖజానా ఎక్కడికి పోతుందో అది బయట పెట్టాలి. అది బయట పెడతలేడు కాబట్టి మనం ఇట్లనే ఊరుకుంటాను, మనం ఇట్లనే ఊరుకుంటే అట్లనే చేస్తాడు. కాబట్టి దయచేసి మూటలు మోసేది బంద్ పెడితే మన కేసీఆర్ ఇప్పుడు అతి త్వరలో బయటకు వస్తాడు, ఈసారి తప్పకుండా గెలుస్తాడు, మనందరం బాగుపడతాము. లేకపోతే మనందరికి ఇట్లే చేస్తాడు. అసలే ఆయన మూడు బిట్ల సీఎం, మూడు బిట్ల సీఎం కాబట్టి మనం ముందుగానే జాగ్రత్త పడి ఇట్లాంటివి ఇంకా చేయాలి. జై తెలంగాణ.
రాబోయే రోజులలో మళ్ళీ ఇంకొకసారి అధికారంలో ఉండబోతున్నా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
తప్పు తప్పది తప్పు.
ఇప్పుడు కొడితే ముప్పై ఏళ్ళ దాకా కాంగ్రెస్ కనిపించేది ఎక్కడ? ముప్పై ఏళ్ళ దాకా కాంగ్రెస్ కనిపించేది. వీడు వాని వీని తొక్కుకుంటూ వచ్చాడు, సీఎం అయ్యిండు. ఎప్పటికి తొక్కుతా ప్రజలు ఊరుకుంటారా? వీని తొక్కుతారు, ప్రజల్లో వచ్చే పరిస్థితులు లేదు. తెలంగాణలో వచ్చే ప్రభుత్వం తెలంగాణనే. జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం.
కానీ కేసీఆర్ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నట్టుగా కూడా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఎక్కడ చూసినా కేసీఆర్ అనవాళ్ళే, తెలంగాణ మొత్తం కేసీఆర్ అనవాళ్ళే, లేని ప్లేస్ లేదండి మరి కేసీఆర్ గారు లేనిది. వీడు ఎప్పుడంటే వచ్చి వారం రోజులు అయితే లేదు. మేము తెచ్చింది తెలంగాణ మొత్తం పేరులోనే ఉంది కేసీఆర్, తెలంగాణ పేరులోనే కేసీఆర్. వీడోడు వాడోడు అనడానికి తెలంగాణ మొత్తంలో కేసీఆర్ ఉన్నాడు. మా జాతిపిత కేసీఆర్ తెలంగాణకు ఎవ్వరు జరపలేడు. మళ్ళీ వచ్చే ప్రభుత్వం కేసీఆర్దే. ఆయనతో తొక్కుకుంటూ వచ్చిండు, మేము నరుక్కుంటూ పోయి తెలంగాణ చేసుకుంటాం. జై తెలంగాణ.
తెలంగాణ.